హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. Rava laddu ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా, షాప్లో కొనే టేస్ట్ రావాలన్నా మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాం. ముందుగా పెనం పెట్టుకుని నేను ఒక కప్పు రవ్వకి ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నానండి. హాఫ్ కప్పులో సగం నెయ్యి వేసేసుకుని చిన్న చిన్న చాప్ చేసుకున్న జీడిపప్పును వేసేసుకుని వేయించుకున్న తర్వాత అందులోనే కిస్మిస్ వేసానండి. కిస్మిస్ పొంగి బాగా వేగిన తర్వాత మనమైతే ఈ కిస్మిస్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా కిస్మిస్ని తీసేసుకున్న తర్వాత అదే నెయ్యిలో మనం ఒక కప్పు రవ్వని వేసుకుందామండి. రవ్వ వేసుకున్నాక మనం ఈ రవ్వని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకోండి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం మాడిపోకుండా కలుపుతూ చూసుకుని కలుపుతూ ఉండాలి. మనకైతే రవ్వ వేగేటప్పుడు స్మెల్ వస్తుంది, కమ్మటి వాసన వస్తుంది. ఇలా రవ్వ అయితే మనకి పూర్తిగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకుని తీసి పక్కన పెట్టుకుని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ముప్పావు కప్పు పంచదార తీసుకుని మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలండి. అందులోనే యాలక్కాయలు వేసుకుని కూడా మిక్సీ పట్టేసుకోండి. ఇలా రవ్వ చల్లారిన తర్వాత దీంట్లోనే మిక్సీ పట్టుకున్న పంచదారని అయితే పొడిని వేస్తున్నాను. కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోండి. ఇలా పంచదార పొడిని వేసేసుకున్న తర్వాత దీంట్లోనే మిగతా నెయ్యి ఉంది చూడండి, ఆ నెయ్యిని మనం రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను నేను. చూసుకుని వేసుకోండి. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ ఇష్టపడేవారు ఉంటే లైట్గా వేసుకోండి. దీంట్లోనే వేయించిన జీడిపప్పు కిస్మిస్ని అయితే వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఇలా ఇలా అంటే ఉండొస్తుందిలే చూసుకోవాలి. గోరువెచ్చని పాలు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుతూ ఉండాలి. ఎక్కువ వేసేస్తామంటే పలుచగా అయిపోతుందండి. ఉండ మనకి అవ్వేలా చూసుకుంటా కలుపుకోండి. ఇలా మనకి సరిపోయింది అనిపిస్తే మనం అయితే లడ్డూలను అయితే చుట్టేసుకుందాం. కొంచెం చేతులకి నెయ్యి లేకపోతే పాలన్నా సరే అప్లై చేసుకుని లడ్డూలను అయితే ఇలా చుట్టేసుకోవాలండి. ఇవే లడ్డూల్ని పంచదార పాకం పట్టి కూడా చేసుకుంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. ఒకటొకటి లడ్డూలు మొత్తం అన్నీ చుట్టుకోవాలి. లడ్డూలు అయితే రౌండ్గా అందంగా ఉన్నాయంటే చూడగానే లటుక్కుమని తీసుకుని వెంటనే నోట్లో వేసుకుంటారండి.
ఈ లడ్డూలు చేయడం చాలా చాలా సింపుల్ అండి. ఇవి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినా, ఏ పండగ సమయాల్లో అయినా స్వీట్ చేయాలనుకున్నా ఈ రవ్వ లడ్డు చేశారనుకోండి, వచ్చిన గెస్టులు ఇంచక్క చాలా బాగుందని ఒకటికి రెండు తినేస్తారు. పండగ సమయాల్లో అయితే ఈజీగా లడ్డు తొందరగా అయితే చేసుకుంటారు. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదారకి నాకైతే మినిమం పదిహేను లడ్డూలు అయితే అవనివి. మీరు ఈ కొలతలతో చేసుకున్నారంటే ఎక్కువ చేసుకున్న లడ్డూలు అయితే రవ్వ లడ్డూలు ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నట్లయితే రవ్వ లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, పాడవకుండా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈసారి మీరు రవ్వ లడ్డు కావాలనిపించినప్పుడు బయట ఫుడ్ తినకుండా ఈ విధంగా ఇంట్లోనైతే చేసుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. లడ్డు అయితే బాగా వస్తుంది కొలతలతో చేసుకున్నట్లయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching.